Ministry of Science and Technology INSPIRE అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేయటం, Innovation in Science Pursuit for Inspired Research, అబ్రివేటెడ్గా inspire programme అంటారు. ఇన్స్పైర్ ఫెలోషిప్స్ కూడా ఇస్తున్నారు. వాళ్ళకి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఫర్ ఇన్స్పైర్ ప్రోగ్రామ్కి అప్ టు ఎంఎస్సి వాళ్ళకి మన పిహెచ్డి అడ్మిషన్ కూడా ఇస్తున్నాం అనమాట, to encourage them considering their merit. So ఈ సందర్భంలో ఈరోజు ఈ ఇన్స్పైర్ ప్రోగ్రామ్ సంబంధించిన బ్రోచర్ రిలీజ్ చేయడానికి మిమ్మల్ని ఇన్వైట్ చేశాం. సో ఇది మంచి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ అన్నమాట. స్టూడెంట్స్ని చిన్నతనం నుంచి ఇన్నో ఇన్నోవేటివ్నెస్ ఎంకరేజ్ చేయడం కోసం పెట్టిన ప్రోగ్రామ్ ఇది. డిఎస్టీ వాళ్ళు ఈ స్కూల్ ఆఫ్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో కండక్ట్ చేస్తారు. Three hundred students will be coming, they stay here for week.